ప్రెస్ క్లబ్కు సంబంధం లేకుండా ఒక యూనియన్ పేరుతో ఒక పాత యూనియన్ వారు ఒక మన ప్రెస్ క్లబ్లో కొనసాగుతున్న కొంతమందిని మాయమాటలు చెప్పి, కల్లిబొల్లి మాయమాటలు చెప్పి మీకు ఇళ్ల స్థలాలు ఇప్పిస్తాము, మా యూనియన్లోకి రావాలంటూ ప్రగల్భాలు పలకడం చాలా దురదృష్టకరం. జర్నలిజంలో ఇలాంటి పనులు సరికాదు. జర్నలిజం నికార్సైన జర్నలిజం ఇది కాదు. ఒక చక్కని సమాజానికి సందేశం ఇచ్చే వారిలాగా తయారు చేయండి జర్నలిస్టులను. అంతేకాని వారికి మాయమాటలు చెప్పి నీకు ఇల్లు ఇప్పిస్తాను, మా యూనియన్లోకి రండి, ఇలాంటి మాటలు చెప్పి తీసుకోవడం వారికే వదిలేస్తున్నాం. ఇలాంటి పరిణామాలు మళ్ళీ రిపీట్ కాకుండా జర్నలిస్టులు అంటే సమాజం లోపల అందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి ప్రవర్తించాలని నేను మన ప్రెస్ క్లబ్ ద్వారా కోరుకుంటున్నాను. కొంతమంది ప్రత్యేకంగా పని కట్టుకుని మరీ ఇతర యూనియన్ల, ఇతర ప్రెస్ క్లబ్లలో ఉన్న వారిని మాత్రమే తీసుకురా, నీకు ఒక పదవి ఇస్తాను, వేరే ఇళ్ల స్థలం ఇస్తాను అంటూ మాయమాటలు చెప్పడం సరికాదు. కొన్ని సంవత్సరాలుగా జర్నలిస్టు ఫీల్డ్లో ఉన్నవారు మంచేదో చెడేదో గ్రహించి సమాజానికి మన ద్వారా మంచి సందేశం ఇవ్వాలని నేను ఈ సందర్భంగా మన ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఇటీవల జరిగిన పరిణామాలను ఖండిస్తున్నాను. ఇలాంటి మళ్ళీ కవ్వింపు చర్యలకు పాల్పడకుండా జర్నలిజం విలువలు కాపాడాలని చెప్పి నేను అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.
జర్నలిజం ముసుగులో న్యాయపరమైనటువంటి ఇళ్ల స్థలాలు వచ్చేటువంటి ఎవరైతే ఉన్నారో విలేకరులకు వస్తాయి అవి. కానీ ఇళ్ల స్థలాలు ఇస్తాము, లేకుంటే అధికార వ్యామోహం కోసం వేరే వారిని ఇతర యూనియన్కి సంబంధించినటువంటి వాళ్ళని చేర్చుకొని వాళ్ళకు నయానో భయానో లేకపోతే ఇంకా వేరే ఆశ చేయించి చేర్చుకోవడం మాత్రం సమంజసం కాదు.